నిన్నటి వరకు GarikapatiNarasimhaRao అలియాస్ గరికపాటి వారి ప్రవచనం అంటే చెవులు కోసేసుకునేవారు. దేశ విదేశాలలో ఆయన ప్రవచనం వినేందుకు జనం పొలోమని వెళ్లేవారు. వేదాల నుంచి మెగాస్టార్ పై కోపం ప్రదర్శించే వరకు ఏదైనా అనర్గళంగా మాట్లాడగలరు. అంతటి పండితునికి ఊహించని పరీక్ష ఆయన మొదటి భార్య కామేశ్వరి రూపంలో ఎదురవ్వడమే. మా ఆయన అసలు రూపం పరమ వికృతమని, అసలు మనిషి కాదంటూ ఆమె చేసిన వీడియో సంచలనంగా మారింది. గరికపాటి మొదటి భార్య కామేశ్వరి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. ఇద్దరు పిల్లలు పుట్టాక కూడా గరికపాటి వారు ఏ పని పాట లేకుండా తిరగటంతో భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చాయి. దాంతో దాదాపు ఇరవై ఏళ్ల క్రితం పిల్లల్ని తీసుకొని ఆయన బయటికి వచ్చాడు. అప్పటి నుంచి కామేశ్వరి గారు ఒంటరిగానే జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో గరికపాటి వారు చెప్పిన కొడుకుల కథ ఆ తల్లిని మనోవేదనకు గురి చేసింది. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు బిడ్డల అవసరం గురించి ఇంత గొప్పగా చెప్పిన గరికపాటి నా విషయంలో నా బిడ్డల్ని దూరం చేయడం ఎక్కడ న్యాయం అంటూ ప్రశ్నించారు. ఇంత శుద్ధపూస కబుర్లు చెప్పే ఆయన బాగోతం ఇదంటూ తాను చేసిన వీడియోను ఆయన పలుకుబడితో తీసివేశారని ఆమె కన్నీరు పెడుతున్నారు. నాణానికి మరోవైపు మాత్రమే చూసిన జనానికి ఆమె చేసిన విమర్శలు గరికపాటిని కాస్త ఇబ్బందికి గురిచేశాయి. ఇప్పటి వరకు ఆయన్ని నెత్తిన పెట్టుకున్న అభిమానులు కూడా నరసింహారావు గారు ఇదేం పని అంటూ సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. వివాదాల్లో ఊరుకోవడం, ఏదో ఒక తలనొప్పిని కొని తెచ్చుకోవడం గరికపాటి వారికి ఆనవాయితీగానే ఉంది. గతంలో మెగాస్టార్ చిరంజీవి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఆయన కలిసేందుకు అభిమానులు పోటీ పడ్డారు. అదే సమయంలో అక్కడున్న ఆయన చిరంజీవిపై విమర్శలు చేశారు. అంతకుముందు ఏపీ మాజీ సీఎం జగన్ మీద కూడా సెటైర్లు వేశారు. ప్రవచనకర్తగా, పండితుడిగా ప్రజల్లో ఎంతో ఇమేజ్ తెచ్చుకున్న ఆయన కేవలం తన అహంతో, అహంకారంతో ఎంతో మందిని చులకన చేస్తూ మాట్లాడారు. అంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు ఆయన మొదటి భార్య బయటకు వచ్చి ఆయన అసలు స్వరూపం బయట పెట్టగానే గరికపాటి వారు చెప్పేవి బయటికి మాత్రమేనా, ఆయన ఆచరించరా అంటూ తెలుగు జనం విమర్శిస్తున్నారు. గురువింద గింజ తన నలుపెరగదన్నట్లు ఇప్పటి వరకు ఎంతో మందిని విమర్శిస్తూ మరింత ఎంతో మందిని ఆడిపోసుకుంటూ దుమ్మెత్తిపోసిన మన గరికపాటి వారు ముందు ముందు ప్రవచనాల్లో ఏ విధంగా మాట్లాడతారు, మరి జనానికి ఇంకేం విధంగా కథలు చెప్తారు, మీరు చూడాల్సిందే. ఇదంతా కేవలం ఆయన భార్య మాటలు, కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి వచ్చిన సమాచారం మేరకు మాత్రమే చెప్పినవి. మరో కోణంలో చూస్తే ఆరోపణలు చేసిన మొదటి భార్య కామేశ్వరి భర్త గురించి చేసిన కామెంట్స్ కేవలం ఉద్దేశపూర్వకంగానే అని వాదన వినిపిస్తుంది.
ఆయన వల్ల తనకు ఎలాంటి సుఖం లేదని, తన సంపాదనతోనే ఆయన తిరిగేవారంటూ చేసిన ఆరోపణలు అవాస్తవాలని కొందరు కొట్టిపారేస్తున్నారు. నిజంగానే GarikapatiNarasimhaRao గారు చెడ్డవాడైతే ఇద్దరు పిల్లలు కలిగేంత వరకు ఎలా కలిసి ఉన్నారనేది ఆమె సమాధానం చెప్పాలంటున్నారు. భార్యతో విడిపోయాక ఇద్దరు పిల్లల్ని తనతో తీసుకెళ్లి ప్రయోజకులను చేసిన గరికపాటి వారి మంచితనం బహిరంగంగా కనిపిస్తుంది అంటూ సమర్థిస్తున్న వారు ఉన్నారు. ఏమైనా ఇది భార్యాభర్తల విషయం అని గరికపాటి వారి మాటలు, ప్రవచనాలు సమాజానికి, వ్యక్తిగత జీవితానికి మార్గదర్శకాలు అంటూ చేసిన వీడియోను కొట్టిపారేస్తున్న అభిమానులు కనిపిస్తున్నారు. ఏదేమైనా గత కొద్ది రోజులుగా గరికపాటి వారి చుట్టూ కొత్తగా అల్లుకున్న ఆరోపణలు అటు ఆయనను చిరాకుకు గురి చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎంతో మంది అభిమానుల నుంచి సత్కారాలు, ప్రభుత్వాల నుంచి అభినందనల పురస్కారాలు అందుకున్న ఆయన మొదటి భార్య చేస్తున్న ఆరోపణలను ఎలా స్వీకరిస్తారు అనేది వేచి చూడాలి.